డాక్టర్ గారు, ఈ మధ్య కొంతమంది పేషెంట్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళు అడిగి మరీ, సార్ నేను సీరం మెగ్నీషియం కూడా చేయించుకుంటాను సార్, ఈ బ్లడ్ టెస్ట్ కూడా, ఎందుకంటే నాకెందుకో డౌట్ ఉంది నా బాడీలో మెగ్నీషియం తగ్గిందేమో అని అనుకుంటున్నాను. డాక్టర్ గారు, అసలు మెగ్నీషియం బాడీలో తగ్గితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
సో అది చాలా మంచి అలవాటు. పేషెంట్స్ మెగ్నీషియం అడగడం అనేది మంచి అలవాటే, కానీ అన్నెసెసరీగా అవసరం లేదు. సో మెగ్నీషియం అనేది సేమ్ ఎలక్ట్రోలైట్స్లో ఒక భాగం. సో ఈ మెగ్నీషియం అనేది తగ్గడం వల్ల మోస్ట్ కామన్గా పర్సన్కి వీక్నెస్ ఉంటుంది, అన్ఎక్స్ప్లెయిన్డ్ వీక్నెస్. దేని గురించి నీరసం వస్తుంది అనేది చెప్పలేం, కానీ నీరసంగా ఉంటారు. అలసట, త్వరగా అలసిపోవడం, అంటే ఏ పనైనా కానీ త్వరగా అలసిపోతున్నారు, అంటే వర్క్ చేస్తుంటే ఒకప్పుడు ఉన్న కెపాసిటీ ఇప్పుడు లేదన్న. పిక్కలు పట్టేయడం, కండరాలు పట్టేస్తున్నాయి, పిక్కలు పట్టేస్తున్నాయి, రాత్రిపూట బాగా కండరాలు గుంజుతున్నాయి అండ్ కాఫ్ మజిల్ స్పాజమ్స్లోకి వెళ్తున్నాయి అన్న. అండ్ ఫోర్త్ చాలా ఇంపార్టెంట్, మెమరీ తగ్గడం, అంటే మెమరీ లాస్ లాగా ఉన్న వీళ్ళు మెగ్నీషియం టెస్ట్ చేయించుకొని మెగ్నీషియం కరెక్ట్ చేసుకోవడం better.
Okay, thank you.